హలో అండి, ఈరోజు పొటెన్స్ ఫ్రై చేస్తున్నాను. దీన్ని పర్వల్ అని కూడా అంటారు. ఇవిగోండి ఇవి. ఈ కర్రీ దొండకాయ కూరలా ఉంటుందండి. వీటిని ఇలా సన్నగా పొడుగ్గా కోసుకోవాలండి. బాగా పలుచగా కొయ్యాలి. కావలసినవి వేరుశనగ గుళ్ళు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఒక చిన్న ఉల్లిపాయ అండి. కూరకు కావాల్సిన ఆయిల్ వేసాయండి. ఇదిగోండి, ముందుగా ఎండుమిర్చి వేస్తున్నా, కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, కొన్ని పల్లీలండి, చిన్న ఉల్లిపాయ అండి, పొటాసులో 4 వెల్లుల్లిపాయ రేకలండి దంచి వేస్తున్నా. వెల్లుల్లిపాయ వేయడం వల్ల మంచి కమ్మటి వాసన వస్తుందండి. పొటాసులో తప్పకుండా వెల్లుల్లిపాయ వేయాలి. ఇంకొన్ని పొటాసులు వేస్తున్నా. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, కొద్దిగా ఉప్పు కూడా అండి. ఇవి బాగా మగ్గబెట్టాలండి. దొండకాయ ఎలా మగ్గబెడతామో ఆ మాదిరి మగ్గబెట్టుకోవాలి. పొటాసులు బాగా మగ్గాయండి. కావలసిన కారం వేస్తుందండి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తే బాగుంటుందండి. ధనియాల పొడి. పొటాస్ ఫ్రై రెడీ అయిందండి. Thanks for watching.